అందరికీ మా ఛానల్ తరపున నమస్కారములండి. ఈరోజు స్వామి దేవుడు భక్తుడు పోతూ పోతూ స్వామి, మానవుడికి ఎవరికి సమస్యలు చెప్పుకుంటే తీరే సమస్య కాదులే కాదు స్వామి, ఎవరు చెప్పినా అవి వినే స్థితిలో ఎవరు లేరు. నువ్వు ఇంటే నాకేం లాభము అనేటువంటి పరిస్థితులు ఉన్నాయి సమాజంలో ఇప్పుడు. ఒక ఉదాహరణ స్వామి, గతంలో మా దేశంలో రాజులు ఉండేవాళ్ళు. ఆ రాజులు ఏ మతాన్ని అయితే అవలంబిస్తారో వాళ్ళ మతాన్ని అవలంబించిన వాళ్ళంతా ఈ విధంగా పన్ను వసూలు చేసుకునేవాళ్ళు. ఆ అభిమానం ఉన్న వాళ్ళు ఏ స్వమతం మీద అభిమానం ఉన్నవాళ్ళు దిక్కు గతి లేక పన్ను కట్టేవాళ్ళు స్వామి. కానీ ఇప్పుడు ప్రస్తుతము అందరూ పరమతం వాళ్ళు అధికారంలో ఉంటే ఎక్కువ ఖర్చులు పెట్టాలి, స్వమతంలో అధికారంలో ఉన్నా కూడా పరోక్ష పన్నులు కట్టాలి స్వామి అన్నాడు. అదేంది నాయన, నిజం మీకు తెలీదా స్వామి? ఈరోజు స్వమతం వాడు స్వమతంలో గౌరవంగా బతకాలంటే పన్నులు కట్టాల్సింది స్వామి. ఆ పన్నుకి ఆధారాలు ఉండవు. పరోక్షంగా పన్నులు మామూలుగా శ్రమతో దోచుకుంటున్నారు. ఉండాలి అనుకున్న వాళ్ళు పన్ను కట్టాలి, లేదనుకున్న వాళ్ళు విధంగా డబ్బులు తీసుకొని పరమతంలోకి వెళ్ళిపోతున్నారు. స్వమతంలో ఉండాలి, స్వమతాన్ని నమ్ముకున్న ఉన్న వాళ్ళు భూములు పోతున్నాయి పన్నులు కట్టలేక, పరోక్ష పన్నులండి. అప్పుడు ప్రత్యక్ష పన్నులు ఉండేవి రాజుల కాలంలో, ఇప్పుడు పరోక్ష పన్నులు ఉన్నాయి. ఆ పెద్దవాళ్ళని ఏమి చేయలేము. ఆ పన్నులు కట్టకపోతే కట్టిన వాళ్ళకే అన్నీ వస్తాయి స్వామి, మీ దగ్గర అన్నీ దక్కుతాయి, అధికారం దక్కుతుంది, ధనం దక్కుతుంది, అన్నీ దక్కుతాయి. కట్టలేకపోతే అన్ని నిందలు వీళ్ళకి, అన్ని కష్టాలు వీళ్ళకే స్వామి అంటే దేవుడు అంటాడు, నాయన ఇప్పుడు వీలైతే నన్ను కూడా పన్ను కట్టమంటారు. ఇప్పటికే నేను మామూలు పరోక్షంగా నా తరపున పన్ను కడతానే ఉన్నాను, ఇది ఎప్పుడు అర్థమవుతుందా అని చెప్పేసి అంతం చేయాలని నేను ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద వాళ్ళు హస్తం ఉన్నది పన్ను కట్టడంలో, పరోక్ష పన్నులు ఇవన్నీ. పరమత వాళ్ళు పెత్తనం వచ్చినప్పుడు పరోక్ష పన్నులు ఇంకా ఎక్కువ ఉంటాయి, దోపిడీ ఉంటుంది. పరోక్ష పన్నులు కట్టించుకున్నా న్యాయం జరగదని నమ్మకం లేదు ఆ వాళ్ళ ఏజెంట్ల ద్వారా. స్వమతం వాళ్ళు వచ్చినప్పుడు ఆ స్వమతం వ్యక్తులకు పెత్తనం వస్తుంది. ఆ పెత్తనంలో వీళ్ళు ఎంత నష్టపోతారో, ప్రత్యక్ష పన్ను కట్టలేక ఎంత నష్టపోతారో మాకు తెలిసిన వాళ్ళ శ్రమను కూడా దోచుకుంటారు. వారు శ్రమను దోచుకుంటారు, ఇంకా పన్నులు వసూలు చేస్తారు పరమత వాళ్ళు. స్వమత వాళ్ళు మొత్తం వాళ్ళ కింద బానిసలు చేసుకుంటారు. ఈ విధంగా జరుగుతుంది నాయన, ఆ విషయం కూడా తెలుసు అన్నాడు. ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను. ప్రత్యక్ష పన్ను పరరాజులు ఉన్నప్పుడు పరోక్ష పన్ను ప్రజెంట్ స్వమతంలో ఉండాలనుకున్న వాళ్ళు కట్టాల్సిందే స్వామి, లేదనుకుంటే ఎవరికి తెలియకుండా బతకాలి స్వామి అంటే, నిజమేనాయనా నేను మీకు అందరికీ భరోసా ఇస్తున్నా, అన్నీ చెప్పుకుంటారా, అన్నీ విని ఒక్కరోజు నేను అందరికీ నా భక్తులకు న్యాయం చేస్తానని చెప్పేసి ఆ రోజు ఇద్దరు స్వామి దేవుడు భక్తులు నిష్క్రమించారు. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.